రాసుకున్నా చెప్పేది క్లుప్తంగా అంటావు. ఇదే అర్థమైంది. నేను నేను అర్థమైంది.
చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ గారి నాయకత్వం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా అభినందనలు అండి. మాదిగలు ఎంతో కాలంగా గత ముప్పై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న కల నిన్న గౌరవ సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆనాడు రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే సమాజంలో సామాజిక న్యాయం కావాలని కలలు కన్నాడో దానికి అనుకూలంగా అనుగుణంగా నిన్న సుప్రీంకోర్టు వారు తీర్పు ఇవ్వడం జరిగింది. దీనికి రెండు రాష్ట్రాల్లో ఉన్న మాదిగలు ప్లస్ అలాగే దేశంలో ఉన్న మాదిగలు, మాదిగ ఉపకులాలు కూడా కూటమి ప్రభుత్వానికి అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. మందకృష్ణ గారు ఎస్సీలో ఉన్న కొంతవరకు కొంతమందికి లబ్ధి చేకూరుతుంది, కొంతమందికి ఆ ఫలాలు అనేవి ఎక్కువ అందుతున్నాయని మాది ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకి సమానమైన ఫలాలు అందాలన్న ఉద్దేశంతో ఆనాడు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ప్రతిఫలంగా రెండు వేలలో చంద్రబాబు గారు ఎస్సీ వర్గీకరణని చేయడం చేయించడం జరిగింది. దాన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల, చిన్న చిన్న సాంకేతిక లోపాల వల్ల కొట్టివేయడం జరిగింది. దాన్ని మొత్తం కూడా పునర్ సమీ సమీక్షించుకొని కమిషన్ నాలుగు కమిషన్లు వేస్తే నాలుగు కమిషన్లు కూడా ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధమైంది, ఇది కరెక్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఆ నాలుగు కమిషన్లు రిపోర్ట్ను కూడా తీసుకొని గౌరవ కేంద్ర గవర్నమెంట్ గవర్నమెంట్ వారు, సుప్రీంకోర్టు వారు నిన్న తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పుని మేము స్వాగతిస్తున్నాము. దీనికి సహకరించి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారికి, అలాగే మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, ముఖ్యంగా మా మాదిగల ముద్దుబిడ్డ మందకృష్ణ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ వలన మాదిగలకి ముప్పై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న కల నెరవేరింది. దీనిలో ఎవరు ఎలాంటి సహోదరులు అందరూ కలిసికట్టుగా అందరూ ఐక్యంగా ఉండాలనేది మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ ఎవరు గొప్ప అనే పరిస్థితులు ఎవరికీ లేవు. మాదిగల ఐక్యతగా వర్ధిల్లాలి అన్న కాన్సెప్ట్ ఆ రోజు కృష్ణ గారు మొదలుపెట్టితే దానికి బాబు గారు ఇచ్చిన స్ఫూర్తి ఈ ముప్పై సంవత్సరాల్లో నెరవేరింది. దీనివలన ఎస్సీలు అందరూ ఏ కులాల వారైనా కానీ కలిసి కలిసికట్టుగా ఉంటారని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. దయచేసి దీనిలో ఎవరు ఎలాంటి భేషజాలకు పోకుండా అందరూ సమిష్టిగా కలిసి ఉండాలనేది మా కోరిక. నమస్తే.
నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం మరి ఎస్సీలకి వర్గీకరణకి మరి చట్టబద్ధత కల్పిస్తూ మరి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వర్గీకరణ అనేది చేసుకోవచ్చు అని మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి న్యాయ వాదులకు మరి తెలుగుదేశం పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేది మరి మందా కృష్ణమాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభించి మరి వర్గీకరణ చేయాలి, ఎస్సీ వర్గీకరణ చేయాలి అని ఆలోచన చేసి మరి ఉద్యమం చేయటం జరిగింది. అదే క్రమంలో ఆనాటి మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరి ఒక కమిషన్ వేసి వర్గీకరణ చేయాలా వద్దా అని మరి ఆ కమిషన్ ద్వారా రెండు వేలలో మరి వర్గీకరణ చేయటం జరిగింది. ఈ యొక్క వర్గీకరణ సంబంధించి మరి నారా చంద్రబాబు నాయుడు గారు సమన్యాయం కావాలి, సమాజ న్యాయం కావాలి అన్న ఆలోచనతో మరి ఆనాడు వర్గీ వర్గీకరణ చేసి మరి అందరికి కూడా సమన్యాయం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి కాలక్రమేణా మరి ఈ వర్గీకరణ రెండు వేల నాలుగులో కొట్టివేసడం జరిగినది. మరి కొట్టివేసిన తర్వాత కూడా ఉద్యమాలు తీ తీవ్రతరం జరిగింది. ఈ తీవ్రతరం జరిగే క్రమంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఎన్నో సందర్భాలుగా సమన్వయం జరగాలి, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీలు అందరికి కూడా సమన్వయం జరగాలనే ఆలోచనతో, అలాగే ఎస్సీలు కూడా ఐక్యతతో ఉండాలంటే మరి ప్రతి ఒక్క వర్గానికి కూడా సమన్వయం జరగాలి అన్న ఆలోచనతో వర్గీకరణకి సపోర్ట్ చేయటం జరిగింది. అదే క్రమంలో మరి నరేంద్ర మోడీ గారు కూడా మరి పార్లమెంట్లో బిల్లు చేసి సుప్రీంకోర్టుకి పంపించడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా మరి వర్గీకరణకి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే మరి నారా చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మరి ఎన్నికలకు వెళ్ళే తరుణంలో మరి వర్గీకరణ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, సమన్వయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మరి సమాజ న్యాయం కూడా జరగాలి కాబట్టి మరి నేను కూడా సిద్ధంగా ఉన్నాను అని చెప్పి మరి ఆనాడు మరి తెలియజేయటం జరిగింది. దానికి మరి ఎంఆర్పిఎస్ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ గెలవటానికి మరి వాళ్ళ వంతు సహాయ సహకారాలు ఇచ్చి మరి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి ఇవ్వటం జరిగింది. కాబట్టి మరి ఈ వర్గీకరణ ఏర్పాటు అవటానికి మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్య భూమిక వహించటం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారికి మరి మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఐక్యతతో ఉంటూ అన్ని హక్కులను సాధించుకోవాలి, అందరికి కూడా సమన్వయం జరగాలి, అందరూ కూడా ఐకమత్యంగా పోరాటం చేయండి అని మరి నిన్న కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలందరికీ కూడా ఒక పిలిపించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా మరి ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఎస్సీలుగా అందరం కూడా ఉండి ఎవరి హక్కుల్ని వాళ్ళే చెల్లించుకుంటూ మరి అందరం కూడా కలిసి ఉండి మరి రేపు రాబోయేటువంటి కాలంలో కూడా ఎస్సీ వర్గీకరణ మేము ఏకగ్రీవంగా మరి సపోర్ట్ చేసుకుంటూ మేము అందరం కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే క్రమంలో దీనికి మరి ప్రధానమంత్రి గారు కూడా మరి సహాయ సహకారాలు అందించారు. మరి నరేంద్ర మోడీ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే మా కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఈ వర్గీకరణకి సపోర్ట్ చేశారు కాబట్టి నా పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you sir.